అంతా బాగానే ఉంది. పొయ్యి మీద చికెన్ పెట్టి మర్చిపోయింది ఇది. ఆ? ఏమైంది?
అయ్యయ్యో అయ్యయ్యో,
మాడి వాసన వచ్చేస్తుందిరా.
అయ్య బాబోయ్, ఏం అవ్వలేదు.
అయ్యో, అది
నీ కింద అడుగు నీళ్ళు. ఇదిగోండి ఇలా.
ఉమ్.
ఎంత ఉన్నాయి హరి రేటు ఇవాళ పుల్లలు?
5 రూపాయలు రా కేజీ.
కేజీ 5? ఎన్ని కేజీలు తెచ్చు?
20.
అవి 20 కేజీల పుల్లలా?
ఇలా పెట్టినా ఇలా పెట్టినా ఇలా పెట్టినా?
స్ట్రైట్గానే పెట్టు. ఎన్ని పుల్లలైనా?
అదే అటు ఇట్లో ఉన్నాయి అన్నీ.
ఇంతకు ముందు బయటికి వెళ్ళి మామూలుగా తెచ్చుకునే వాళ్ళం అండి చెట్ల దగ్గర, ఇప్పుడు దొరకట్లేదు కదా, కొనుక్కుంటున్నాం.
అవును, మరి తప్పదుగా. ఇంకా మంచి ఏరు తెచ్చాలి, సన్నగా ఉండేవి. కాలుతలాగా లేకపోతే కాలుతలేదు కదా ఈ మధ్యన.
కాలుతల కాలడం అంటే లావు సన్నం వల్ల కాదు, పచ్చి.
అదేరా పచ్చి పొలాలు వచ్చేస్తున్నాయి ఈ మధ్యన.
ఈ ఎండకి దెబ్బకి ఎండిపోతాయిలే ఎండలో వేస్తే.
అయ్యేగా మనం కూడా ఎండిపోతాం అలాగే ఉండదు. కొన్ని ఇక్కడ వేస్తున్నా.
కిందే కిందే 100 రూపాయలు అయ్యి.
100 రూపాయలు మొత్తం 20 కేజీలు.
మనకెంత 3 రోజులు 4 రోజులు వస్తాయేమో.
అందరికీ నమస్కారం అండి.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరి పావని ఏ వంట చేస్తుందో చూద్దాం సండే స్పెషల్గా. నేనైతే ఈరోజు అసలు ఏమనుకున్నాం, మనం నాటుకోడి కూర చేద్దాం అనుకున్నాం.
నాటుకోడి అనుకున్నా.
కాకపోతే నాటుకోడి దొరకలేదు మరి ఏంటో. అందుకని ఏం చేశానంటే లెగ్ పీసులు అయితే తెచ్చేసాం మామూలు కోడి. మరి వీటితో పావని ఏం చేస్తుందో ఇంకా చూడాలి. ఏరా ఏమంటావు చెప్పు నువ్వే, ఏవో నీ ఇష్టం.
చెప్పు చెప్పు, కూర ఫ్రైయా? ఫ్రై చేసేద్దాంలే. పావని ఫ్రై చేస్తే నేను రసం పెడతా.
అది మరి అయితే కుమ్మేద్దాం పదండి మరి.
కదండి.
అసలు చూడండి బగబగమని మండిపోతుంది అనమాట, మామూలుగా లేదు. అక్కడ సేఫ్టీ ఉంది కానీ కాకపోతే ఏంటంటే పైన అది ఉంది కానీ మళ్ళీ మన వాళ్ళకి వేడి కొట్టేస్తుంది కదండి. అందుకని ఇంకా సెటప్ అంతా లోపలికి మార్చేసాం అనమాట. లోపల చూద్దరు కానీ చూడండి సెటప్ ఎలా ఉందో. సరే రే ఏంటి పారిపోతున్నావు?
చెప్పు భవాని, చున్నీ ఉంది వెనకాల, చున్నీ తెచ్చుకోవడానికి వెళ్ళింది.
అదేలే, ఇదిగోండి సెటప్ అయితే ఇక్కడికి మార్చాం మరి. రే ఏంటి మరి స్టార్టింగ్ ఇప్పుడు?
ఫస్ట్
ఇంతకే ఒకసారి మళ్ళీ క్లారిటీగా చెప్పి ఏమేమి వంట చేస్తున్నావు ఇప్పుడు?
రసము, చికెన్ లెగ్ పీస్ ఫ్రై.
చికెన్ లెగ్ పీసులు ఫ్రై అంతేనా?
అవును,
ఓకే, మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు ఫస్ట్?
ఫస్ట్ అయితే అమ్మ రసం పెట్టేస్తుంది. ఆవిడ మా అమ్మ అండి, మీకు వీడియోలో కనిపించేది మా అమ్మమ్మ, అదే హరి గారి నాయనమ్మ. మీకు క్లారిటీ ఇస్తున్నా, ఇద్దరు ఒకటి కాదు, వేరు వేరు.
అది అయితే ఇప్పుడు ఏంటి రసమా? ఏంటి టమాటా రసమా లేదంటే టమాటా రసం అంట.
టమాటా రసమేనమ్మా.
ఇదిగోండి చూడండి, దీనికి ఏమేంటి?
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర.
ముందైతే మనం టమాటా రసం అంటే చేసేసుకుందామండి. టమాటాలు వేసుకోవాలా?
టమాటాలు వేసి
చూడండి టమాటాలు, ఏంటి ఉల్లిపాయలు కూడానా?
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు టమాటా కూడా. చూడండి మరి టమాటా రసం, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర కూడా వేసారు కొంచెం.
ఏంలే
ఇంకా వేయలేదు
మామూలుగా వచ్చిందా?
వచ్చింది.
దాంట్లో.
అదేలే. ఇదేంటి?
ఉప్పు వేసి కలుపుకుంటున్నాం.
ఉప్పు.
ఈ టమాటాలు లేవమ్మా, అవి బాగా మెత్తగా కలుపుకోవాలి, బాగా రసంలాగా పిసుక్కోవాలన్నమాట. లేకపోతే గుజ్జు రాదు రసంలోకి మనకి. కొత్తిమీర వేసేయమ్మా, కొత్తిమీర కరివేపాకు.
ఇదిగోండి కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసి వీటిలో పిసికేస్తారనమాట. ఆ రసం దిగడం వల్ల ఏంటంటే మన టమాటా రసం టేస్ట్ వస్తుంది.
ఇగమ్మా పొడుగ్గా మధ్యలోకి చీరుకున్నాం కదా, పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను.
ఈ పిసకక్కర్లేదా?
అవి అవసరం లేదమ్మా. ఇదిగో చింతపండు వేసుకుందాం, పిసుక్కొని చింతపండు రసం వేసుకొని మరగపెట్టుకుందాం. రసం పోసేసుకుంటున్నామ్మా.
చింతపండు రసం కూడా చక్కగా పిసికేసారు చూసారా?
మెత్తగా అయిపోయింది. ఇంకా కొంచెం నీళ్ళు పోసి కలుపుకొని వేసుకుందాం.
ఓకే.
చింతపండు పులుసు అయిపోయింది కమ్మా. ఇదిగో పసుపు, సరిపడా పసుపు వేసుకొని కారం వేసుకొని మనకి రసానికి ఎంత కావాలో అంత నీళ్లు పోసి మరగబెట్టుకుందాం.
మనకి ఎంత ఫుల్గా కావాలితే అంత ఇచ్చేసుకోవడమే, అంతే కదా.
అంతే. అదిగోండి.
అది మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, నిజంగా చాలా బాగుంటుందండి ఈ రసం అయితే. టమాటా రసం చాలా సింపుల్గా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. చాలా రోజులు అయింది పొయ్యిలకిచ్చి.
అవును,
ఇదిగోండి మొత్తానికైతే
అన్నీ కలిపి పెట్టుకున్న రసం.
అది రసం రెడీ అయిపోతుంది. మరి చింటూ నీ వంతు వచ్చింది ఇప్పుడు.
పద పద చేసేద్దాం.
ఆ చికెన్ ఫ్రై స్పెషలిస్ట్ పావని సూపర్గా చేస్తుందండి, మామూలుగా కాదు, చిత్త కొట్టేస్తుంది అంతే.
మరీ ఎక్కువ పొగడక, మీ ఆవిడకి ఒక్కడికే వంట వచ్చా మాకు రాదా అంటారు.
అలా కాదులే అమ్మా, బాగా చేస్తామని చెప్తున్నాను తల్లి.
ఓ ఓకే ఓకే.
అరే ఏంటక్కడ
కొత్త డ్రెస్సా నువ్వు కొనిచ్చిందా ఇది?
మెరుస్తుంది చూపించు మరి. ఇదిగోండి కొత్త డ్రెస్ కొనుక్కుంది. ఎందుకనేది ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు చెప్పుద్ది పావని.
ఎందుకు ఇప్పుడే చెప్పేస్తా.
చెప్పు ఎందుకు
ఇది యాక్చువల్గా మొన్న రావులపాలెం ఈవెంట్కి వెళ్ళాం కదండి, ఆ ఈవెంట్ రోజు తీసుకున్నాము డ్రెస్. కానీ నేను ఈవెంట్కి వేసుకోలేదు, మా పెళ్లి రోజు వస్తుంది మార్చి 2, ఆ రోజు వేసుకుంటానికి అలా అట్టు పెట్టాను అనమాట.
ఆ రోజు వేసుకుంటావా? బాగుందండి డ్రెస్. ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. రేటే చెప్పేస్తాను నేను కూడా ఈలోపు చెప్పేద్దాం.
చెప్పేస్తావా? 1400 పడిందండి.
అదండి సంగతి. బాగుందా డ్రెస్? పావనికి బాగుంటుందా? ఆ కలర్కి రెడ్ కలర్ అసలు లేదు కదరా.
టమాటా రెడ్ పింక్ కొంచెం అలా ఉంది.
అవునవును. ఏయ్ సరే, ఆ రోజు వేసుకున్న తర్వాత ఆ రోజు ఒక వీడియో పెట్టినప్పుడు
అంటే ఇప్పుడు పెళ్లి రోజుకి ఇంక బట్టలు కొనరా?
ఎన్ని కొంటారు? పొద్దున్నోటి మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి వేస్తావారా?
సరే ఇదిగోండి, అయితే అలా కానిచ్చేసారనమాట.
అయ్యో
ఐడియా ఇచ్చింది నేనే, పెళ్లి రోజు వస్తుంది ఆ రోజు వేసుకుంటా ఎందుకు వేస్ట్ చేయడం అని.
సరేలే ఏదో ఒకటి.
రసం మరుగుతుందండి. ఇది దీంట్లో ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, అది చేసేటప్పుడు చెప్తాం. ఈలోపు మనం ఏం చేద్దామంటే చికెన్ కడిగేసుకున్నాం నీట్గా, ఇందులో ఉప్పు పసుపు వేసేసి బాయిల్ చేసేద్దాం.
ఓకే, మంచి ఉత్తి లెగ్ పీసులే, చికెన్ ఏం లేదక్క.
అదే లెగ్ పీస్లే. నాటుకోడి అనుకుంటే నాటుకోడి లేక ఇంకా బాయిలర్ కోడి.
నాటుకోడి కాస్త ఎరా బాయిలర్ కూడా అయింది.
ఇదిగోండి ఉప్పు పసుపు వేసేసి మామూలుగా బాయిల్ చేసుకున్నాం ఒక నిమిషం. అంటే లెగ్ పీసులు ఫ్రై చేసేటప్పుడు ఉడకవు కదండి సరిగ్గా, అందుకని ముందే కొంచెం ఉడకబెట్టుకున్నాం.
అది ఇంకా దీన్ని ఉడకనిచ్చి
తర్వాత ఫ్రై చేసుకుందాం.
పావని పెట్టి చాలాసేపు అవుతుంది కదా, చూద్దామా మరుగుతుంది ఏమో.
చూద్దాం తీయమ్మా. అదిగో రసం
అది
అరే రే భలే మరుగుతుందే.
మరుగుతుంది.
ఆహా.
అయ్యో బాబా బాబా, ఈ వాసనకే ఈ గ్లాసులు వేసుకుని తాగేయాలనిపిస్తుందిరా.
అసలైన ఇంగ్రీడియంట్ ఉంది, మనం అది వేయాలి ఇప్పుడు
ఏంటది?
ఇప్పుడు అదే వేయాలి.
రసానికి. ఆగు మరి, అప్పుడే మరగ వాసన చూపిస్తారండి.
ఏంటది? ఏంటది?
ఇప్పుడు ఈ బాగా మరుగుతున్నాయి కదమ్మా, మనము రసానికి ఏం చేసామంటే
నాకు తెలియకుండా ఇంకేముంది?
స్పెషల్ పౌడర్ ఒకటి తయారు చేసాం.
పౌడరా?
స్పెషల్గా మరి అది లేకపోతే ఇంకా రసంలో టేస్టే లేదు, ఆ రుచి అనేది తెలియదు.
అవునా? ఓహో, ఏంటండి అది?
జీలకర్ర, ధనియాలు, ఎండుమిరగాయలు కొంచెం వేయించి వెల్లుల్లిపాయి కరివేపాకు వేసి బాగా రోట్లో నూరాను అనమాట. ఇప్పుడు మరిగేటప్పుడు ఇది వేస్తే ఆ వాసనకి పక్క జనం కూడా, పక్క బజార్లో జనం కూడా వస్తారు.
అవునా?
అంత వాసన నా సామిరంగా అదిరిపోద్ది.
నా రంగా అంట.
ఇదిగోండి.
అబ్బాబ్బా చూస్తా భలే ఉంది.
ఇదే స్పెషల్ రసంలో.
దానికి ఆ రసానికి ఇదేనమాట అసలు.
అదేలే. పోన్లే.
చూసారా ఎంత వాసన వస్తుందో?
మిరియాలు కలుతాయా?
మిరియాలు కలవదమ్మా.
మిరియాలు కాదు, ఓన్లీ జీలకర్ర ధనియాలు లైట్ గా ఫ్రై చేయాలి మామూలుగా.
ఆ, ఆ, ఆ.
జీలకర్ర ధనియాలు ఫ్రై చేసి వెల్లుల్లిపాయ ఒక రెబ్బ తీసుకొని దాంట్లో కొంచెం అది కరివేపాకు వేసి ఎండుమిర్చి వేసి దంచుకోవాలి.
అదేలే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
దంచుకున్నది అది మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది.
మామూలుగానే వస్తుంది. ఇది వేసి ఒక్క నిమిషం మరిగితే ఇంకా బాగుంటుంది.
చూడు స్మెల్ వస్తుంది చూడు. నువ్వు ఇందాక స్మెల్ అన్నా ఇప్పుడు స్మెల్ చూడు,
అవునరా. ఉమ్.
ఇందాక వాసనకి ఇప్పుడు వాసనకి
బాబా
చాలా డిఫరెన్స్ వచ్చింది.
గుమగుమలాడిపోద్ది అసలు.
అసలు చూస్తుంటేనే నిజం చెప్తున్నాగా గ్లాసులు వేసుకుని తాగేలా అది.
కమ్మగా ఉంటుంది అసలు.
ఆ,
ఇది మన స్పెషల్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట రసంకి.
ఆ, అదేలే. అంతా బాగానే ఉంది. పొయ్యి మీద చికెన్ పెట్టి మర్చిపోయింది ఇది. ఆ? ఏమైంది?
అయ్యయ్యో అయ్యయ్యో.
మాడి వాసన వచ్చేస్తుందిరా. ఆ? మొత్తం అసలు దాని సంగతి.
అయ్య బాబోయ్, ఏం అవ్వలేదు.
అయ్యో, అది
నీ కింద అడుగు నీళ్లు వారి పోయినాయి.
నీళ్ళు అయిపోయింది, మాడలేదు, చికెన్ మాడలేదు కదా.
ఏం మాడలే. ఇదిగో
ఏమండి మీరైతే ఇలా మార్చకండి. అరే పావని,
బా ఏం మాడలేదు హరి.
ఎందుకు మాడలేదు?
చికెన్ ఉడికి ఆ లాస్ట్ ఇదిగో చికెన్ చూడు చక్కగా ఉడికిపోయింది.
చికెన్ ఉడికిందిలే.
ఏం మాడింది? ఇదిగో చికెన్ కూడా బాగానే ఉంది. ఇదిగో
సరేలే, మరి ఏం చేస్తాం ఇంకా? అలా చేస్తారా అసలు?
అలాగే చెప్తా.
ఆ? అలాగే చేస్తావా మొత్తం?
అక్కడ వీడియో తీస్తున్నాడండి, అక్కడ వీడియోలో కనపడాలి, ఇక్కడ ఇది ఇచ్చి చూడాలి, పరిగెత్తాలి, అలా ఉంటుంది మరి.
అసలు మర్చిపోయి మాడాల్సిన వస్తుంది.
అలా ఉంటుంది.
నీకేమన్నా అర్థమవుతుందా? ముక్కులు పనిచేస్తున్నాయా?
పని చేస్తున్నా, కరోనా అయిపోయింది కదా, పని చేస్తున్నా.
ముక్కు పనిచేస్తుంది. అంటే కింద దాకా అడిగినట్టుంది కానీ.
నీరు కాదు కాదు, నీరు లేదు కదండి, అడగంటుంది.
తీసే నీట్గా. తీ చూసావా?
ఏంటి చూసేది, బాగానే ఉంది.
చికెన్ బాగానే ఉందిలే, చికెన్ బాగానే ఉందిలే, కానీ ఇదే దీంట్లో ఎవరా?
ఇదిగో ఇక్కడే అంటుకున్నాను. లివర్ లివర్ ఎక్కువ తినకూడదంట.
అదేంటి పరిస్థితి? అవును మరి తినకూడదు మనం, అయినా ఎవరు ఎక్కువ తినంగా.
అయ్యో మాడిపోయింది.
ఫోన్లే చాలే, అది వదిలేసే ఇంకా. చాలు చాలు, ఇంకా అది వదిలే అలాగా. ఇంకా మరగాల బాగా.
ఇంకా అవసరం లేదమ్మా, బాగా మరుగుతుంది,
అబ్బబ్బబ్బబ్బా నిజంగా అసలు చెప్తే ఏదో అనుకున్నాను కానండి, అయ్యో బాబోయ్ స్మెల్ నిజంగా అదిరిపోయింది. బాబ్బా అబ్బా.
బాగా మరిగిపోయింది. తిరగమాత వేసుకుందాం.
అసలు నిజంగా స్మెల్ వస్తుందండి, మామూలుగా లేదనమాట. నిజంగా చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ మసాలా అయితే చెప్పారు కదా ఇందాక, అది వేసుకొని చేయండి. కొత్తిమీర ఇప్పుడు వేస్తారా? ఇందాక వేయలేదు.
తాలింపు వేసినాక కొత్తిమీర ఫస్ట్లో వేసి కొంచెం కలుపుకున్నాం కదా, తాలింపు వేసాక కొత్తిమీర చల్లుతా.
నూనె వేసుకున్నాం.
అబ్బబ్బా, ఇది హైలైట్ అన్నిటికంట. సూపరో సూపరు.
మా తాలింపు వేసేసాను కదా, కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి మూత పెడితే ఇంకా రెడీ అయిపోయింది.
ఇంకా రెడీయా?
తినేటప్పుడు నా సాయంగా కొత్తిమీర తగులుతుంటే ఏమా ఉంటది.
ఏమో ఉంటదట.
ఇదిగోండి, చిన్న పొయ్యిలో గ్యాస్ సరిపోద్దా లేదని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చేసాము. సెటప్ పెద్ద ఇనప బాండి ఒకటి పెట్టాము, ఇనప మూకుడు అంటారు అది. ఇంకా చికెన్ ఫ్రై కదా ఇప్పుడు?
ఫ్రై.
లెగ్ పీస్ ఫ్రై రా.
అదే leg piece, leg piece, leg piece. నూనె వేడెక్కిపోయింది కదండి. ఫస్ట్ అయితే చికెన్ బాయిల్ చేసిన చికెన్ని ఫ్రై చేసేసుకున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చేస్తూ ఉంటారండి అందరు చికెన్ ఫ్రై. నేను ఎలా చేస్తానంటే ఫస్ట్ చికెన్ బాయిల్ చేసేసుకుంటాను, తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసి నూనెలో రోస్ట్ చేసి తర్వాత మసాలాలు అవన్నీ పట్టించి చికెన్ ఫ్రై చేసుకుంటాను అనమాట. దీనివల్ల ఏంటంటే చికెను వేగకుండా మాంసం మాంసంగా ఉండకుండా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చి లేకుండా
ట్రై చేయండి ఒకసారి ఇలాగా ఫ్రై చేసి
బాయిల్ చేసి అప్పుడు లైట్గా ఫ్రై చేసుకొని అప్పుడు వంట కానీ ఏదైనా అది.
మిగతా వేసి
జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడు డీప్ ఫ్రైయే కదా?
ఇలా రెడ్గా డీప్ ఫ్రై అంటే అదే కొద్దిగా ఆయిల్ అయినా అయిపోతుంది ఫ్రై.
అవునవును.
అలాగా చూసా కలర్. మరీ నూనె ఎక్కువ కాకబెట్టేసి దాంట్లో వేసేస్తే ఏంటంటే అవ్వదు, కొద్దిగా లైట్గా
పొగడి అప్పుడు పొగడి అయిపోద్ది.
ఉన్నిచ్చి
అప్పుడైతే పొగడి అయిపోద్ది.
నూనె కొంచెం వేడెక్కాలండి, బాగా మరిగే మరిగే నూనె కాదు, కొంచెం వేడెక్కి నూనెలో వేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేయించుకుని తీసేసుకోవాలి.
ఇలా సరిపోద్దా?
సరిపోద్ది.
ఓకే, ఇంకోండి ఇలా రెడ్ గంట వేయించేసుకోండి.
మరీ ఫుల్ రెడ్గా మాడిపోయేటట్టు కాకుండా ఇలాగ రెండు సైడ్లు కొద్దిగా ఇలా.
అదేలే. చింటూ ఇప్పుడు అదే నూనెలోనా?
అదే నూనెలో
అదే నూనెలో ఫ్రై. ఇప్పుడైతే ఫ్రై ఆల్రెడీ ఫ్రై, మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ మళ్ళీ ఫ్రై చేస్తున్నాం మనం.
మసాలాలు అవి పట్టించి.
అదేలే వేసేయ్.
నాలుగు పొడవుగా చీరుకున్న పచ్చిమిరకాయలు, రెండు ఎండుమిర్చి.
ఎండుమిర్చి కూడానా?
రెండు.
ఓకే.
ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఫ్రైలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి చాలా టేస్టీగా ఉంటుంది.
అదేలే.
కొంచెం కరివేపాకు. కరివేపాకు వేయగానే చూసావా మంచి వాసన వస్తుంది. కొంచెం ఇలాగా వేయించుకుంటే సరిపోద్ది హరి ఉల్లిపాయలు.
కొంచెం ఎర్రగానే అయినాయిగా.
ఎర్రగానే అవ్వాలి.
ఓకే.
ఇందులో మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా, అంటే మనం ఎంత తీసుకుంటాం చికెన్ దానికి తగ్గట్టుగా మసాలా ఎంత కావాలో అంత వేసుకోవాలి. కారం, ఉప్పు ఆల్రెడీ ఇందాక చికెన్ వేసాం, చూసుకొని వేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పౌడర్. ఇందులోకి ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకున్న లెగ్ పీస్లు.
ఏ భలే ఉన్నారయ్యా.
ఈ మసాలాకి లెగ్ పీస్లు అంతా పట్టించేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే సింపుల్ లెగ్ పీస్ ఫ్రై.
బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా చేస్తుంది పావని అయితే. నాకైతే చాలా ఇష్టం ఈ మోడల్లో చేస్తే.
అయిపోయింది కదా మొత్తం మసాలా అంతా లెగ్ పీస్లకి నీట్గా పట్టేసింది.
బాగా పట్టింది. అవును.
కొత్తిమీర ఒకటే కాకుండా రెండు కరివేపాకు రెబ్బలు కూడా తుంచేసుకొని వేసుకోండి. స్మెల్ ఫ్లేవర్ సూపర్ ఉంటుంది ఫైనల్గా.
బీభత్సమే. వంటలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంక యుద్ధానికి అయితే సిద్ధమైపోయాం. చికెన్ ఫ్రై, బాబా బాబా.
ఇందులో గ్రేవీ కూడా వస్తుంది చూడు.
గ్రేవీ చూసారా భలే ఉంది. అది అన్నంలోకి మామూలుగా ఉండదు. బాబా వేడి వేడి అన్నం, బయట చల్లగాలి, పక్కన కోడి. అసలు ఇందులో ఈ గ్రేవీ కూడా చూడండి ఫ్రైలో భలే వచ్చింది. ముందు దీంతో ఒక పట్టు పట్టేద్దాం ఫస్ట్, బాగా కలిపి. బాబా నిజంగా ఇది కలుపుతా ఉంటే ఆ స్మెల్ ఇల్లు మాత్రం అదిరిపోయింది రండి. ఇంకా కుమ్మేయాల్సిందే. ఎప్పట్లాగానే చితకొడేసావు పావని, సూపర్.
Thank you.
ఆహా భలే ఏగిందిరా.
అన్నీ బాయిల్ చేసి ఫ్రై చేస్తాం కదా.
Super super.
రసం వేసుకుంటావా హరి?
బబ్బబ్బబ్బా, ఏముందండి టమాటా రసం, సూపరు సూపరు.
వేడి వేడి
చాలేరా?
చాలా హరి.
అబ్బబ్బబ్బా, అసలు రసం చూసారా ఎలా ఉందా, మామూలుగా లేదు. అసలు మామూలు కాంబినేషన్ కాదు కదా ఇది.
ఇవన్నీ
కేక.
నేను తినేస్తానమ్మా.
దా దా
చిన్న ముద్ద పెట్టు.
చిందే. గోల్ చేస్తున్నారండి పక్కన పిల్లలు. రసం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఆ ఘాటు
అంటే చికెన్ ఫ్రై బాగాలేదా?
అది బాగుంది. మరి రెండు కాంబినేషన్ రా.
ఓకే.
ఘాటు ఘాటుగా చాలా బాగుంది. మీరు కూడా వీలైతే ఈ చికెన్ ఫ్రైని రసం చేసుకోండి, నిజంగా సూపర్ అంటే సూపర్ అన్నాయండి. మరి నేనైతే ఇంకో రౌండ్ అన్నం పెట్టించుకొని రసం వేసుకొని కుమ్మేస్తానండి, ఇంకో లెగ్ పీస్ వేసుకొని. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి.